రాజశేఖర్ చనిపోయిన తర్వాత మనం ఏ రాజశేఖర్ రెడ్డి గారి పేరుని కాంగ్రెస్ పార్టీ చేర్చింది అని అనుకున్నామో అది అబద్ధం. గుండె నమ్ముతుంది, నా మనసు నమ్ముతుంది కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరాను.
రాజశేఖర్ రెడ్డికి వెన్నుపోటు పొడిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. చెప్తున్నా, నేను పబ్లిక్ గా చెప్తున్నా, 30 సంవత్సరాలు సేవ చేసినాక 2 సార్లు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చిన నాయకుడు ఎవరు? రాజశేఖర్ రెడ్డి గారు. 2004లోనే కాదు, 2009లో కూడా రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చింది. రాష్ట్రంలోనే కాదు, కేంద్రంలో కూడా రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. మరి అలాంటి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారు చచ్చిపోతే ఏం చేసింది? రాజశేఖర్ రెడ్డి గారు దోషి అని ఎఫ్ఐఆర్ లో పేరు చేర్చింది కదా రాజశేఖర్ రెడ్డి గారి పేరును. మరి రాజశేఖర్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పొడవలేదా? రాజశేఖర్ రెడ్డి గారికి మోసం చేయలేదా? కనీసం రాజశేఖర్ రెడ్డి గారు హెలికాప్టర్ లో చచ్చిపోతే ఎలా చచ్చిపోయాడు అని ఎంక్వైరీ అయినా వేసిందా కాంగ్రెస్ పార్టీ? అసలు పట్టించుకుందా కాంగ్రెస్ పార్టీ? అంత గొప్ప నాయకుడే 2 సార్లు అధికారంలోకి తెచ్చాడే, కనీసం కృతజ్ఞత ఉందా కాంగ్రెస్ పార్టీకి? బతికున్నప్పుడేమో ఇంద్రుడు చంద్రుడు అని పొగిడాడే, కనీసం చచ్చిపోతే పొగడకపోతే పొగడకపోయారు, ఆ మనిషిని ఎఫ్ఐఆర్ లో చేరుస్తారా దోషి అని? సిగ్గుండాలి కదా. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారిని బొమ్మ పెట్టుకొని మళ్ళీ ఓట్లు అడుగుతుందా? కాంగ్రెస్ పార్టీ మనిషి రాజశేఖర్ రెడ్డి గారు. అసలు రాజశేఖర్ రెడ్డి గారు బ్రతికే ఉంటే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మీద ఉమ్మేసేవాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.